హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి 4వ రోజు సమర్పించే నైవేద్యం చక్కెర పొంగలి. ఈ చక్కెర పొంగలి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం స్టవ్ పైన బాండి పెట్టుకొని ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నార్మల్ పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, పొట్టు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. మంటను సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రైస్ వేసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పుకు ఒక కప్పు రైస్ వేసుకుంటే సరిపోతుంది. రైస్ వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బియ్యం పప్పులో వాటర్ వేసుకొని 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఆ తర్వాత 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. మనం బియ్యం పప్పు కలిపి 1.5 కప్పు తీసుకున్నాము. 1.5 కప్పుకు 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నం బాగా పొడి పొడిగా ఉండే విధంగా ఉడికించుకోవాలి. ఇదే ప్రాసెస్లో మీరు కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. అన్నం పొడి పొడిగా ఉండే విధంగా ఉడికించుకుంటే చక్కెర పొంగలి బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లము, ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెల్లము చక్కెర కరిగిపోయి ఒక 2 పొంగులు వచ్చే వరకు ఉడికించుకోండి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న అన్నంలో ఈ బెల్లం వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ అన్నం బాగా దగ్గరకు పడే విధంగా ఉడికించుకోవాలి. దీన్ని పక్క స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని 2 లేదా 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అందులోకి ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదే ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండు ద్రాక్ష అలాగే జీడిపప్పు వేసుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చక్కెర పొంగల్లో వేసుకోవాలి. మనకు అన్నం కూడా బాగా దగ్గరికి ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ చక్కెర పొంగల్ అనేది పొడి పొడిగా ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు అవసరమైతే మరి కొంచెం నెయ్యి వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. అమ్మవారికి 4వ రోజు నైవేద్యంగా సమర్పించుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.